గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, భారతదేశంలో ఎటువంటి సమస్యలు, ఎటువంటి పరిష్కారాలు జరుగుతూ ఉంటాయి, ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనమంతా కూడా ఉగాది పంచాంగ శ్రవణంలో తెలుసుకోవాలి విషయాలన్నీ. కానీ చాలా మంది మరి వాళ్లకు ఉన్నటువంటి ఆతృతతోటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏదైతే ఉందో అది అందరికీ కూడా గుర్తుండిపోయేలాగా, అంటే ఎవరు మర్చిపోలేనటువంటి సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని చెప్పుకుంటూ, మరి రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ముఖ్యంగా ఈ ఉగాది పండుగకు పేరు కూడా ఏమిటి అంటే రాబోతున్నటువంటి సంవత్సరం పరాభవనామ సంవత్సరం అని చెప్పేసి ఆ యొక్క దానికి కూడా పేరు. మరి ఇప్పుడు ఈ జనవరి ఒకటవ తేదీ యొక్క గ్రహస్థితిని గమనించినప్పుడు మనకు ముఖ్యంగా ఒక విషయాన్ని బాగా గమనించాలి ప్రేక్షకులు. కుంభరాశిలో రాహువు శని రెండింటి యొక్క సంచారంతో అనేకమైనటువంటి ఇబ్బందులు, కొన్ని విజయాలు కూడా మనం సాధించే దిశగా వెళ్తూ ఉంది ఈ సంవత్సరం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని మనము సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు రెండు ప్లస్ రెండు ప్లస్ ఆరు పది, మళ్ళా one plus zero is equal to one. అంటే మరి ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒకటి అంటే సూర్యుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా రైజింగ్ ఇయర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందుకే మీ అందరికి కూడా Good bye to two thousand twenty fifth year, welcome to two thousand twenty sixth year. మరి యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మనకు సంఖ్యాపరంగా చూసినప్పుడు సూర్యుడు అధికమైనటువంటి విజయాలను ఇవ్వబోతూ ఉన్నాడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. అయితే ముఖ్యంగా సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు మీ పుట్టిన తేదీ, నెల, తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని జమ చేస్తే మీకు నెంబర్స్ వస్తాయి. దాని ప్రకారంగా ఈ సంవత్సరం ఒకలాగా ఉంటుంది. అయితే భారతదేశంలో మనకు జనవరి ఒకటో తేదీ నాడు ఉన్నటువంటి లగ్న కుండల్ని గమనించినప్పుడు, ఆ లగ్న కుండల్లో ఉన్నటువంటి గ్రహస్థితిని చూసినప్పుడు మనకు కుంభరాశిలో రాహు శని యొక్క సంచారం, అదేవిధంగా ధనుస్సు రాశిలో కొన్ని గ్రహ సంచారాలు ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకు ముప్పై ఒకటి డిసెంబర్ ఒకటి ఒకటి ఇరవై ఆరు జనవరి తేదీన వృషభంలో చంద్రుడు, మిథునంలో గురువు, సింహంలో కేతువు, ధనుస్సులో చాతుగ్రహ కూటమి, అదేవిధంగా కుంభరాశిలో శని రాహు రెండు కూడా సంయోజితమైనటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు. మరి యొక్క లగ్న కుండల్ని చూసినప్పుడు మనకు ఇక్కడ గమనించవలసినటువంటి విషయాలు ఏమిటంటే, రాహుగ్రహం అనేది ఎప్పుడైతే కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉంటుందో అది మాయా సంవత్సరంగా ఈ యొక్క సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒక మూడు విషయాలలో మనం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏమిటి అంటే, ఒకటి, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం బంగారం యొక్క ధర విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి డబ్బును దాచుకోవాలి, డబ్బు పరంగా లాభం పొందాలన్నప్పుడు బంగారం కొనడం సుమారుగా ఇప్పుడున్నటువంటి రేట్లు జనవరి ఫిబ్రవరి వరకు ఒక లక్ష అరవై వేల దాకా బంగారము పెరిగే అవకాశం ఉంది. దానితో పాటు సిల్వర్ వెండి కూడా సుమారుగా మూడు లక్షల దాకా చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి డబ్బున్నటువంటి వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు బంగారము వెండిని నిల్వ ఉంచుకోవడం చాలా సుఖదాయకం. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో గ్రహ స్థితిని అనుసరించి చూసినప్పుడు సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు కూడా మనకు భారతదేశంలో ముఖ్యంగా బంగారము వెండి రేట్లతో పాటు సెంట్రల్లో స్టేట్లో ఉన్నటువంటి మంత్రుల మధ్య విపరీతమైనటువంటి వైషమ్యాలు పెరగడం, తర్వాత రాజకీయపరమైనటువంటి అలజడి కూడా కొంత వచ్చే అవకాశాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా నార్త్ ఈస్ట్ ప్రాంతాలలో ఏ అయితే నగరాలు ఉన్నాయో, ఏ ఏ రాజ్యాలు ఉన్నాయో, ఏ ఏ దేశాలు ఉన్నాయో అక్కడ భూకంపాలు వచ్చే ప్రమాదం కూడా మనకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కొంత కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా హిమాలయ పరిసర ప్రాంతాలలో భూకంపాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యంగా మన ప్రేక్షకులకు ఒకటే ఒక సూచన ఏమిటంటే, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే బంగారం వెండి కొనండి, నిల్వ ఉంచుకోండి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగం కూడా ఈ సంవత్సరం బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏమిటంటే సైబర్ నేరాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. భారతదేశంలో ఆర్థిక మాంద్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది. డిజిటల్ మనీనే ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు. ఎవరు కూడా మరి నెట్తో కూడుకున్నటువంటి బిజినెస్ ఎవరు కూడా చేసే సంవత్సరం కాదు రెండు వేల ఇరవై ఆరు. అందుకనే మనం చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ ఒక సూచన ఏమిటంటే, ప్రతి వాళ్ళు రెండు సెల్ ఫోన్లు తీసుకోండి. ఒక సెల్ ఫోన్ లోనేమో మీరంతా కూడా మాట్లాడడం వాటికి ఉపయోగించుకోండి. బ్యాంకు అకౌంట్స్ కానీ, బ్యాంకు మరి మీరు ఫోన్ పే, గూగుల్ పే చేసే అమౌంట్స్ కానీ వాటికి ఇంకొక సెల్ ఫోన్ స్పెషల్ గా పెట్టుకోండి. ఇది సూచన. ఎందుకంటే సైబర్ మోసాలు అనేవి బాగా జరుగుతాయి కాబట్టి ఈ సంవత్సరం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక మరి ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సూర్యుని యొక్క ఆరాధన చేయండి, సూర్య భగవాన్ యొక్క ఆరాధన చేయండి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని చెప్పేసి ఉదయం లేవగానే తూర్పు వైపున నిలబడి సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్య పరిస్థితులు బాగా ఉంటాయి. తర్వాత రైజింగ్ ఇయర్ అని చెప్పేసి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎంత పరిగెత్తితే అంత లాభాలు పొందుతూ ఉంటారు ఈ సంవత్సరం. ఒకవేళ సోమరితనంతో ఉన్నటువంటి వారికి ఏ పనులు కూడా కావు. కాబట్టి ఈ విషయాలను గమనించండి. ప్రతి ఒక్క రాశి వారికి ఇది వర్తిస్తూ ఉంటుంది కాబట్టి మన ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా ఈ సూచన ఇస్తూ ఉన్నాం.
చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది? మరి రాశులలో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. వృషభ రాశిలో కృత్తిక మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, తర్వాత మృగశిర రెండు పాదాలు కలిసి ఉంటూ ఉంటాయి. అయితే వృషభ రాశి వారికి గురువు యొక్క సంచారం అనేది చూసినప్పుడు వీరికి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నాలుగు మాసాలు వీరికి ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి సుమారు జూన్ మాసం దాకా వీరికి ధనలాభం బాగా జరుగుతూ ఉంటుంది. చక్కని వ్యాపారాలలో అభివృద్ధి, విద్యార్థులకు చక్కని విజయ అవకాశాలు, సంతానం లేనటువంటి వారికి సంతాన ప్రాప్తి, తర్వాత రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారికి ఈ నాలుగు మాసాలు చాలా అనుకూలంగా ఉంది. గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు. తర్వాత గురువు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి జూన్ మాసంలో ప్రవేశిస్తాడో అప్పుడు వీరికి కొంత మిశ్రమ ఫలితాలు ఉంటూ ఉంటాయి. మిశ్రమ ఫలితాలు ఉన్నప్పుడు కొత్త పెట్టుబడులు పెట్టకుండా జాగ్రత్త వహించడం సూచనగా చెప్పవచ్చు. తర్వాత వీరికి చివరి మూడు మాసాలు కొంతవరకు గురువు యొక్క స్థానం ఏదైతే ఉందో నాలుగో స్థానంలో ఉంటూ ఉంటాడు. సింహరాశిలో గురువు ప్రవేశించినప్పుడు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు మాసాలు చాలా జాగ్రత్తగా ఉండాలి వృషభ రాశి వారు. సంఘంలో మీ మాట మరి చెల్లుబడదు. తర్వాత అనుకోనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మిశ్రమ ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఇక వృషభ రాశి వారికి శనిగ్రహం ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలో ఉంటూ లాభంగా ఉన్నాడు కాబట్టి వీరికి సర్వకార్యసిద్ధి జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయం చాలా వీరికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. తర్వాత రాహువు కేతువును గమనించినప్పుడు మరి రాహు స్థానాన్ని చూసినప్పుడు శుభ అశుభ ఫలితాలు, కేతువు యొక్క స్థానం చూసినప్పుడు కొంత కార్య అననుకూలత అనేది కనబడుతూ ఉంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వృషభ రాశి వారికి దాదాపు జనవరి నుండి జూన్ మాసం దాకా అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. తదుపరి మాసాలు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. సంవత్సర ప్రథమ భాగంలో చూసినప్పుడు అన్ని రకాల యశోవృద్ధి, సౌభాగ్యము, ధన ఆదాయము, సంఘములో గౌరవము, మీ పైన పైన ఉన్నటువంటి అధికారులకు యొక్క మెప్పుదల అనేది కూడా మీకు లభిస్తూ ఉంటుంది. ద్వితీయ భాగంలో కొంత అసంతృప్తి ఉన్నా కూడా మీరు ముందుకొస్తారు. కానీ కొన్ని విషయాలలో బుద్ధి చాంచల్యత పెరుగుతూ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత చివరి మూడు మాసాలలో మీకు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటూ ఉన్నాయి. మరి కొన్ని గ్రహాలతోటి కొంతవరకు నరదృష్టి అనేది కూడా మీకు కనబడుతూ ఉంది. మరి మీ నిజమైనటువంటి లగ్న కుండలి దాని ద్వారా ఇంకా వివరాలు తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్నటువంటి నెంబర్ను కాంటాక్ట్ చేయవచ్చు. వృషభ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అత్యంత అనుకూలమైనటువంటి కాలం. పరీక్షలలో మొదటి ర్యాంకులో విజయాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే వాళ్లకు చక్కని అవకాశంగా చెప్పుకోవచ్చు. ఏవైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయో దాంట్లో స్టేట్ ర్యాంకులు కూడా వచ్చే అవకాశం వీరికి కనబడుతూ ఉంది. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లతో పాటు పై అధికారుల యొక్క గుర్తింపు కూడా బాగా లభిస్తూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఆదాయ వనరులు కూడా ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. వ్యాపారస్తులకు జూన్ మాసం దాకా అనుకూలంగా ఉంది. తదుపరి కొంత మిశ్రమ ఫలితాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా వ్యవసాయదారులకు శ్రమకు తగిన ఫలితం కనబడుతూ ఉంది. మరి చివరి మూడు మాసాలలో వ్యవసాయదారులకు చీడ పురుగుల వలన కొంత పంట నష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత కళారంగంలో ఉన్నటువంటి, మీడియా రంగంలో ఉన్నటువంటి కళాకారులకు, కవులకు అత్యంత శుభదాయకమైనటువంటి సంవత్సరం గోల్డెన్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరాన్ని సద్వినియోగం చేసుకోండి. పై అధికారులతో గుర్ గుర్తింపు పొందుతారు.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా వీరికి చక్కని అవార్డ్స్ కూడా వచ్చే అవకాశం వృషభ రాశి వారికి కనబడుతూ ఉంది. రాజకీయ నాయకులకు జన ఆదరణ పెరుగుతూ ఉంటుంది. కొత్త కొత్త యువ రాజకీయ నాయకులు అరంగేట్రం చేస్తారు. తర్వాత ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జరిగే ఏవైతే రాష్ట్రాలలో ఎన్నికలు జరుగుతూ ఉంటాయో వాట్లలో వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి విజయ అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎన్ఆర్ఐలకు అనుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. మరి గౌరవ సిద్ధి లభిస్తూ ఉంటుంది. వీరికి సెక్యులేషన్ లాభం కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం